హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. ఈరోజు మన వీడియోలో పప్పు చకోడీల్ని ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూపిస్తానండి. మనం సేమ్ బయట కొన్నట్లే క్రంచీగా చాలా రుచిగా కూడా ఉంటాయి. మనం బయట కొనే పని లేకుండా పప్పు చకోడీల్ని ఇంట్లోనే ఈ విధంగా చేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తినేయవచ్చండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్లా పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోనికి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని అరకప్పు వరకు పచ్చిశనగపప్పును తీసుకున్నాను. ఈ పప్పుని రెండు మూడు సార్లు వాటర్తో క్లీన్ చేసుకుందాము. ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకున్న పప్పుని వాటర్ వేసుకొని మూడు గంటల సేపు అయినా ఈ పప్పు నానబెట్టుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని వన్ కప్పు వరకు బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఈ బియ్యం పిండి పొడి బియ్యం పిండి అండి. అలానే అరకప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. ఈ విధంగా మైదా పిండి వేసుకొని చేసుకోవడం వలన పప్పు చకోడీలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. లేదు అనుకుంటే మీరు మొత్తం మైదా పిండినైనా వాడుకోవచ్చు. ఇప్పుడు మనం నీళ్ళని మరిగించుకుందాము. అందుకు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని మనం ఎంతైతే పిండిని తీసుకున్నామో అంత వాటర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్పు పిండిని తీసుకున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని వేసుకుంటున్నాను. అలానే రుచికి సరిపోయినంత సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ కూడా ఇప్పుడే చూసుకొని వేసుకోవాలి. కాస్త నీళ్లు మరిగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోండి. అలానే కలర్ కోసం ఫుడ్ కలర్ని కూడా వేసుకోండి. అది మీ ఆప్షనల్, మీకు ఇష్టమైతే కలర్ని వాడుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకుంటున్నాను. ఇదే ప్లేస్లో రెడ్ ఫుడ్ కలర్ని అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని కూడా వేసేసుకుందాము. గరిటెతో కలుపుకుంటూ పిండిని వేసుకోవాలి. లేదు అనుకుంటే పిండి గడ్డలు కట్టేస్తుందండి. గరిటెతో కలుపుకుంటూ పిండిని వేసుకోవాలి. ఈ విధంగా పిండి అంతా వేసుకుని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పిండి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా చెక్ చేసుకుందాము. నేనైతే మూడు గంటల సేపు ఈ పప్పుని నానబెట్టుకున్నాను. మూడు గంటల తర్వాత పప్పుని చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. పప్పు కూడా చక్కగా మనకి నానిపోయింది కదండి. ఇప్పుడు ఈ పప్పుని తడేమి లేకుండా కాటన్ క్లాత్తో తుడుచుకుందాము. ఈ విధంగా కాటన్ క్లాత్ తీసుకొని వాటర్ అంతా వంపేసి మనం ఈ పప్పుని కాటన్ క్లాత్ పైన వేసి చక్కగా పొడి పొడిలాడుతూ మనం తుడిచేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా తుడిచేసుకోండి. ఇప్పుడు ఈ పప్పునంతటిని ఒక బౌల్లోనికి వేసేసుకుందాము. మనకి పప్పు కూడా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న పిండిని కూడా చూసుకుందాము. పిండి కూడా చక్కగా మనకి పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు చేత్తో రెండు నిమిషాల పాటు కలుపుకోండి. ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయిందండి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ని వేసుకొని కలుపుకోండి. మనం మైదా పిండిని వేసుకున్నాం కాబట్టి చేతికి అంటకుండా రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ని వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా చపాతీ ముద్దలాగా మనం సాఫ్ట్గా కలిపేసుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న పిండి ముద్దను వేరే గిన్నెలోనికి పెట్టుకోండి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దను చేతితో తీసుకుంటూ రౌండ్ బాల్లా చుట్టుకొని ఫ్లోర్ మీద కానీ చపాతీ పీట మీద కానీ సన్నగా చేసుకోవాలండి. మరి సన్నగాను కాదు, అలానే లావుగా కూడా చేయొద్దండి. మనం చెగోడీల్ని ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా సన్నగా ఉంటే సరిపోతుంది. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ మాత్రం సన్నగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు చేసుకునే పప్పు చకోడీ సైజుని బట్టి కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసుకొని ఒకసారి మనం ఈ విధంగా రుద్దుకోవాలి. మరీ గట్టిగా ఒత్తేయొద్దండి, లైట్గా మనం ఫ్రెష్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు రెండు వైపులు అంటించేసుకోండి. అంతే, మనకి ఆల్మోస్ట్ చకోడీ రెడీ అయిపోయిందండి. మీకు ఇంకా ఎక్కువగా పప్పులు కావాలనుకుంటే ఈ విధంగా పైన అంటించుకోండి. అంతే, చాలా సింపుల్గా చకోడీలు చేసేసుకోవచ్చు. ఎక్కువ కష్టపడ అవసరం లేదండి, చాలా సింపుల్ మనం చేసుకోవడం. మరి ఎక్కువగా ఫ్రెష్ చేస్తూ మనం నొక్కేయొద్దండి, సగానికి విరిగిపోతుంది కాబట్టి చూసుకొని మనం ఒత్తుకోవాలి. అంతే, మిగిలిన పిండిని కూడా సేమ్ ఇదే విధంగా చకోడీలు చేసుకోవాలి. నేను చేసుకొని పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు ఈ చకోడీల్ని డీప్ ఫ్రై చేసుకుందాము. అందుకు నేను ముందుగానే స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత చకోడీల్ని ఒక్కొక్కటిగా వేసుకుందాము. ప్యాన్కి సరిపోయినంత చకోడీల్ని వేసుకొని ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేయొద్దు, పైన మాడిపోతుంది కానీ లోపల మనకి సరిగ్గా ఫ్రై అవ్వదండి. అందుకని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇవి వేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టి తిప్పొద్దు. రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత గరిటెతో రెండో వైపు కూడా టర్న్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. ఈ చకోడీ పైన ఉన్న నొగురు తగ్గేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ నొగురు తగ్గితే గనక మనకి చకోడీ ఫ్రై అయిపోయినట్లేనండి. ఇప్పుడు ఈ చకోడీల్ని తీసేసుకుందాము. మిగిలిన చకోడీలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. అంతే, మనకి పప్పు చకోడీలు రెడీ అయిపోయినాయండి. సేమ్ బయట కొన్నట్లే వస్తాయండి, చాలా రుచిగా ఉంటాయి. ఈ చకోడీలు నెల రోజుల వరకు చాలా క్రంచీగా ఉంటాయండి. మనం స్టోర్ చేసుకొని అయినా పెట్టుకోవచ్చు. నేను ఈ చకోడీని ఇరిపి చూపిస్తాను చూడండి, ఎంత క్రంచీగా ఉన్నదో. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి.